హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు నేను మీకు బ్లౌజ్ కటింగ్, డ్రెస్ డిజైన్స్ అయితే ఏమీ చూపించట్లేదు. నేను మీకు ఒక పాయింట్ చెప్దామని అయితే వచ్చేసినాను. సో ఏంటి అని అనుకుంటున్నారా? నన్ను అడిగే మోస్ట్ కామన్ క్వశ్చన్ ఏంటి అంటే, అక్కయ్య మాకు ఇప్పటివరకు టైలరింగ్లో అసలు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, మేము టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నాం, సో మేము నేర్చుకోవడానికి మాకు ఎన్ని మంత్స్ టైం పడుతుంది అని అడుగుతున్నారు. అదేవిధంగా మీరు నేర్చుకోవడానికి ఎన్ని మంత్స్ టైం పట్టింది, మీరు fashion designing course చేసిండ్రా, చేస్తే ఎక్కడ చేసిండ్రు అనేది చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు. సో నేను మీకు ఈ రెండు టాపిక్స్ పైన క్లారిటీ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. ఏంటి? సో మనకి టైలరింగ్ నేర్చుకోవాలి అంటే ఎన్ని మంత్స్ టైం పడుతుంది, అది ఎవరికి ఇప్పటి వరకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళకి ఎన్ని మంత్స్ టైం పడుతుంది, నేను ఎలా నేర్చుకున్నాను అనేది నేను మీకు ఇక్కడ చెప్తాను. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదు అంటే స్కిప్ చేసేసండి. ఇందులో నేను ఏం కటింగ్ స్టిచ్చింగ్ అయితే ఏం చెప్పను, ఓకేనా? సో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి చాలామంది మనం ఫస్ట్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, మేము మీకు 3 మంత్స్లో నేర్పిస్తాం ఫుల్ కోర్స్ అని చెప్తారు. ఇంకొందరు ఏం చెప్తారు, మేము 6 మంత్స్లో నేర్పిస్తాం, మేము 1 మంత్లో నేర్పిస్తాం, మేము 1 ఇయర్లో నేర్పిస్తాం, మొత్తం కంప్లీట్ కోర్స్ అని చెప్తారు. అవునా? చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నారా? సో నేను చెప్పేది ఏంటి అంటే, వాళ్ళు ఎన్ని మంత్స్లో నేర్పిస్తున్నారు అనేది కాదు మనకు కావాల్సింది. మనము టైలరింగ్ నేర్చుకోవడానికి ఎంత అంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది అనేది మనకు కావాలి. సో మన ఇంట్రెస్ట్ ఉంటేనే కదా మనం నేర్చుకోగలుగుతాం, అవునా కాదా? సో ఖచ్చితంగా మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు ఎన్నో నెలలు సంవత్సరాలు పట్టే టైం అయితే లేదు, కేవలం 1 వీక్ 10 డేస్లో కూడా నేర్చేసుకోవచ్చు. తెలుసా మీకు? సో నేను ఎన్ని డేస్లో నేర్చుకున్నాను చెప్పాలా? నేను 9 డేస్లో టైలరింగ్ నేర్చేసుకున్నాను. సీరియస్లీ నేను మీకు ఇక్కడ వీడియో ఓపెన్ చేసి వీడియో షూట్ చేసి మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదా. నేను కేవలం 9 డేస్లో నేర్చుకున్నాను. అది ఎలా అనేది నేను మీకు చెప్తాను. సో అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే, నేను ఎలాంటి fashion designing course అయితే ఏం చేయలేదు, జస్ట్ నాకు ఇంట్రెస్ట్ అంతే. నాకు ఇంట్రెస్ట్తోనే నేను ఒక డిజైన్ తర్వాత ఒకటి, ఒక డిజైన్ తర్వాత ఒకటి అయితే నేర్చేసుకున్నాను. అది నా పర్సనల్గానే. అప్పుడు నేను నేర్చుకున్నప్పుడు అయితే నాకు యూట్యూబ్ కూడా అంత లేదు. సో నేను ఎప్పుడో నేర్చేసుకున్నాను. అప్పటి నుండి కూడా నేను డిజైన్స్ స్టిచ్ చేస్తాను. అది ఎలా అనేది కూడా నేను చెప్తాను. సో మీరు నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. నేను ఎలా నేర్చుకున్నాను అనేది కూడా చెప్తాను చూడండి. సో నేను ఎప్పుడు నేర్చుకున్నాను తెలుసా? నేను నా 10th exams అయిపోయిన తర్వాత నేర్చుకున్నాను. సీరియస్ ఆకే అంటారు. సీరియస్గానే నేను నా 10th exams అయిపోయినాక నేర్చుకున్నా. అది కూడా కేవలం 9 డేస్లో మాత్రమే నేర్చుకున్నా. సీరియస్ ఇది. ఎందుకు అంటే ఎందుకు అంత తొందరగా వచ్చింది అని కూడా అనుకోవచ్చు. సో అంతకంటే ముందు నేను చిన్నప్పుడు అంటే నేను 5th 6th 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు మా మమ్మీ చీరలకి బాగా పోతలు, అంటే అప్పుడు అల్లికలు బాగా చేసేవాళ్ళు కదా. మా మమ్మీ రెగ్యులర్గా స్టిచ్ చేసుకునేది తన శారీస్ తనే. సో అప్పుడు నేను అవి నేర్చుకునేదాన్ని, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది. కానీ రెగ్యులర్గా అస్సలు యూజ్ చేయనీయకపోయేది. ఎప్పుడంటే సమ్మర్ హాలిడేస్ ఉంటాయి చూడండి, అప్పుడు నేర్చుకునేది. మా మమ్మీ శారీ పైన కూడా కుట్టేది. అప్పటి నుండి నాకు ఇంక ఇంట్రెస్ట్. ఒక ఒక సమ్మర్ హాలిడేస్లో ఒక కుట్టు, ఇంకో సమ్మర్ హాలిడేస్లో ఇంకొకటి, అలా కచ్ వర్క్ అని అంటారు. కచ్ వర్క్ అనేది హార్డ్ అంటారు. అది కూడా నేర్చేసుకున్నాను నేను. అది నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఉలెన్తో ఉంటాయి చూసిండ్రా, ఆ ఉలెన్తోని ఎలా అల్లాలి అవి కూడా నేర్చేసుకున్నా. ఆ తర్వాత నేను 9th standard ఉన్నప్పుడు మేము విలేజ్లో ఉండేవాళ్ళం. 9th standard ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల అక్కే వాళ్ళు టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్తున్నారు అంటే నేను కూడా వెళ్ళిన. సో నేను వెళ్తే ఏమైంది అని అంటే ఆమె తను ఫస్ట్ హుక్స్ కాజాల దగ్గర నుండి స్టార్ట్ చేసింది. సో హుక్స్ ఒకరోజు వెళ్ళినప్పుడేమో మొత్తం డే అంతా హుక్స్ కాజాలు, నెక్స్ట్ డే వెళ్తేనేమో అప్పుడు ఇన్నర్స్ అనేవి ఉంటాయి చూడండి, అవి నేర్పించేసి. సో నాకు ఇది సెట్ కాదు, అది కూడా మేము విలేజ్ నుండి వెళ్ళాలి కదా, నేను వెళ్ళా అనేసి వెళ్ళలే 9th class అయిపోయిన తర్వాత. ఆ తర్వాత 10th class అయిపోయిన తర్వాత సడన్గా ఆటోమేటిక్గా నేర్చుకోవాల్సి వచ్చింది. నేను నేర్చుకుంటా అని ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు నేర్పిస్తారా అని అట్లా అడగలేదు. ఎట్లా నేర్చుకున్నాను అంటే అప్పుడు నేను 10th వచ్చేసి ఒక డౌట్ వస్తుంది మీకు, ఏంటి అంటే మీరు 10th అయిపోయినాక నేర్చుకున్నారు కదా, అంటే తర్వాత చదువుకోలేదా, ఏమన్నా ఫెయిల్ అయినరా అనుకుంటారా? కాదు, నాకు 90% వచ్చింది 10thలో. సో అప్పుడు టాపర్ని లేండి. ఓకే. సో ఆ తర్వాత 10th, inter, BTech, MTech వచ్చేసి జాబ్ కూడా చేసినాను. మీరు ముందే అనుకోకండి అక్కే మధ్యలో మిడిల్ డ్రాప్ అయినరు అనేసి. నాది ఎంటెక్ అయిపోయింది, విత్ జాబ్ కూడా చేసిన. కాకపోతే ఇప్పుడు మేము ముందుకు వస్తున్నా. సో మీకు చెప్తాను వినండి, అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి, లేదంటే స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అనేసి చెప్తున్నాను. సో ఎప్పుడైతే 10th exams అయిపోయినప్పుడు నాది 2006 బ్యాచ్ అని చెప్పినాను కదా, మేము విలేజ్లో ఉండేవాళ్ళం. మేము డిస్టిక్ పెద్దపల్లి డిస్టిక్లో చదువుకునేటప్పుడు. సో మా విలేజ్ నుండి అక్కడికి 7 కిలోమీటర్స్ అయినా కూడా మేము ఆటోలో వెళ్ళాల్సి వచ్చేది. అప్పుడు 2006 బ్యాచ్ వాళ్ళకి నైట్ స్టడీ అవర్స్ అనేవి ఉండేవి స్కూల్లో, 10th class వాళ్ళకి 7th board exams అని. సో ఈవినింగ్ 6 నుండి నైట్ 9, 10 వరకు నైట్ స్టడీ అవర్స్ ఉండేవి. సో అప్పుడు పికప్ డ్రాపింగ్ కష్టం అయ్యేది కదా. అప్పుడు మేము ఏం చేసినామంటే మా మమ్మీ వాళ్ళు మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉంచిండ్రు నన్ను, మా సిస్టర్ని. నేను అప్పుడు 10th, మా సిస్టర్ వచ్చేసి 8th class. So ఇంకా అక్కడే ఉన్నాం, అక్కడే ఎగ్జామ్స్ రాసేసిన నేను. ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయినాయి, 10th exams అయిపోయినాయి. 10th exams అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం నేను ఏం చేయాలి, ఇంటికి వెళ్ళిపోవాలి కదా. సో కాకపోతే మా మమ్మీ ఏమన్నది, చెల్లె నీకోసమే అక్క వాళ్ళ ఇంట్లో ఉంది, దానికి అవసరం లేదు, అయినా నీకోసం ఉంది, దాని ఎగ్జామ్స్ అయిపోయేదాకా నువ్వు ఉండాలి కదా అన్నది. సరే ఇంకా మనం ఏం చేస్తాం, చేసేది ఏమి ఉండదు, ఖచ్చితంగా ఉండాల్సిందే, ఎందుకంటే మన కోసమే ఉన్నారు ఆ చెల్లి అనేసి తన ఎగ్జామ్స్ అయిపోయేదాకా ఉందామని అనుకున్నా. అంతలనే అక్కే వాళ్ళు రెంట్కున్న ఇల్లు ఉంటుంది కదా, ఆ రెంట్కున్న ఇల్లు ఆ ఓనర్ వాళ్ళ కోడలు టైలరింగ్ చేసేది. అసలు అనుకోకుండా తను టైలరింగ్ చేస్తుందని తెలుసు, కాకపోతే ఏం చేయాలి, నేర్చుకుందామని ఇంట్రెస్ట్, అంటే నేర్చుకుందామని ఏం అనుకోలేదు. జస్ట్ ఈరోజు ఎగ్జామ్ అయిపోయింది, 10th exam. ఈరోజు 10th exam అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఖాళీగా ఉన్నాను కదా, ఖాళీగా ఉన్న రోజు అక్కే దగ్గర కూర్చున్నా. నీకు ఇది కుట్టొచ్చారా, ఇది ఒకసారి ట్రై చేయని హుక్స్ కాజాలో ఏమంటే వేసిన. అరే ఇంత ఫాస్ట్గా వేస్తున్నా నీకు గుట్టొచ్చా అంటే గివ్ ఒకటే వేయచ్చక్క అని చెప్తే, సరే మరి ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇంకో 10 డేస్ ఇక్కడే ఉంటా అంటున్నావు కదా, మీ చెల్లి ఎగ్జామ్స్ అయిపోయేదాకా టైలరింగ్ నేర్చుకో అని చెప్పింది తనే సీరియస్గా. సరే అక్కయ్య మరి మీరు నేర్పిస్తారా అన్న, నేర్పిస్తా అన్నది. నేర్పిస్తా అన్నాక మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే తను మాట్లాడినరు. ఏమనంటే ఎంతకు మాట్లాడారు తెలుసా? 1500కి. ఎన్ని మంత్స్ నేర్పిస్తారని అప్పుడు ఏం అడగలేదు, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ 10th అయిపోయినాక ఎట్లాగో ఇంటర్లో జాయిన్ కావాల్సిందే కదా. సో 10th అయిపోయినాక ఇంటర్లో జాయిన్ అయ్యే టైంలో నేర్చుకోవచ్చు, నేర్చుకున్నంతసేపు నేర్చుకోని అండి, నేను 1500 తీసుకుంటా అని చెప్పింది అక్కయ్య. సరే అనేసి నేర్చుకున్నా. అక్కయ్య ఎంత బాగా చెప్పిందంటే, ఇటు సైడ్ పోర్షన్లో మేము ఉండేవాళ్ళం, ఇటు సైడ్ పోర్షన్లో అక్కయ్య వాళ్ళు ఉండేవాళ్ళు. ఫస్ట్ డేనే నాకు బ్లౌజ్ కటింగ్ చెప్పిండ్రు. హుక్స్లు, కాజాలు, ఇన్నర్స్, లంగాలు, బ్లౌజులు అని కాకుండా జస్ట్ నార్మల్ బ్లౌజ్ ఉంటుంది కదా, మనం వేసుకునే బ్లౌజే పేపర్ పైన కట్ చేయడం చూపించింది అక్కయ్య. మార్నింగ్ అట్లా చూపించిండ్రు, 10:30 11కి ఆ టైంలో చూపించిండ్రు. అప్పుడు నేర్చుకున్నా, అంటే మార్నింగ్ 10:30 11కి నేర్చుకున్నానంటే ఈవినింగ్ వరకు నేను కట్ చేస్తూనే ఉన్నా, పేపర్లన్నీ కట్ చేస్తూనే ఉన్నా. ఒక రూమ్ ఉంటుంది కదా, మొత్తం రూమ్ అంతా నిండిపోయింది. మొత్తం కట్ చేస్తున్న కొద్దీ అక్క ఏం చెప్పింది, ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్ రావట్లేదు, నెక్ షేప్ సరిగ్గా రావట్లేదు, ఫ్రంట్ షేప్ సరిగ్గా రావట్లేదు అని నేను చేసిన దానిలో మిస్టేక్ ఉంటే ప్రతిదీ చెప్తూనే ఉండే, కట్ చేస్తూనే ఉండే, కట్ చేస్తూనే ఉండే. అప్పటికే 10th exams నేర్చుకున్నా, నేను 90% స్టూడెంట్ అని చెప్పినాను కదా. సో ఇంకా నాకు ఎగ్జామ్స్కి మనం ఎట్లా ప్రిపేర్ అవుతాం సేమ్ అంతే అనుకోండి. ఇంకా ఎగ్జామ్కి మనం నెక్స్ట్ డే ఎగ్జామ్స్కి ఎలా అయితే ప్రిపేర్ అవుతామో దీన్ని కూడా అంతే ప్రిపేర్ అయినా. నెక్స్ట్ డే ఏదో ఎగ్జామ్ ఉంది అన్నట్టుగా. సో నైట్ అంతా కట్ చేసుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ డే సేమ్, మళ్ళీ నెక్స్ట్ డే 10:30 11 వరకు వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి అక్కే నేను కట్ చేసింది ఇది అని అంటే, ఇది ఓకేరా బాగుంది అని చెప్పిండ్రు. బాగుంది అని చెప్పిన తర్వాత సరే ఈరోజు స్టిచ్ చేయమంది. స్టిచ్ చేయమన్నప్పుడు ఫ్యాబ్రిక్ అనేది ఉండదు కదా. సో అప్పుడు మాకు 15 రూపీస్కి బల్పం బట్ట అనేది ఉండేది, దానిపైన కట్ చేయమని చెప్పింది. సో నేనే కట్ చేసిన, అక్కే ముందు కూర్చున్నారు, తను కుట్టుకుంటూ కూర్చుంటే నేను తన ముందే కట్ చేసిన. కట్ చేసిన తర్వాత మొత్తం ఇదిగోండి దీంతోనే సూది దారంతోనే మొత్తం కుట్టిపించిండ్రు. సాయంత్రం అయిపోయింది. సాయంత్రం వరకు అక్కే చెప్తా ఉంటే నేను కుట్టిన. తను ఇది ఇట్లా కుట్టాలి, ఇది ఇటు, ఇది ఇటు, ఇది ఇటు అని చెప్తా ఉంటే ఏమర్థమవుతుంది? ఇప్పుడు నేను వీడియో చేసినంత మాత్రాన మీరు ప్రాక్టీస్ చేయండి మీకు అర్థమవుతుందా? సో తను చెప్తా ఉంటే కుట్టిన తర్వాత ఇలా లుక్ చూసుకుంటే ఇది నేనే స్టిచ్ చేసినా అని మస్తు ఆశ్చర్యపోయినా. అమ్మ నేను బ్లౌజ్ కుట్టినా అని చెప్తే మా మమ్మీ కూడా అసలు నమ్మలేదు. ఒక 2 రోజులలో బ్లౌజ్ ఎవరు కుడతారే, నేర్చుకునే వాళ్ళు నెలలు నెలలు నేర్చుకుంటారు అని అనేది. నిజమమ్మా నిజమమ్మా అన్న కూడా అస్సలు నమ్మలే. సో నెక్స్ట్ డే ఏం చేసినా అంటే మళ్ళీ నేను కట్ చేసిన, నేనే స్టిచ్ చేసిన. అక్కే ఫస్ట్ డే సెకండ్ డే ఏం చెప్పిండ్రు, స్టిచ్చింగ్ చెప్పిండ్రు, ఇది ఇట్లా కుట్టు వేయాలరా, ఇది ఇటు కుట్టేయాలి, ఇది ఇటు కుట్టేయాలి అని చెప్పిండ్రు అని చెప్పినాను కదా సెకండ్ డే. థర్డ్ డే నేనే మొత్తం స్టిచ్ చేసిన. అంటే ఎక్కడ మిస్టేక్స్ ఉంటాయి, డౌట్స్ ఉంటాయి, డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ స్టిచ్ చేసిన థర్డ్ డే. ఇంకా అంతే బ్లౌజ్ 3 డేస్లోనే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఫోర్త్ డే ఉంటుంది కదా, ఫోర్త్ డే అక్కయ్య మళ్ళీ బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటావారా అంటే ఇంకేం నేర్చుకోవాలి అక్కయ్య వచ్చింది కదా అనేసిన. సరే మరి ఏం నేర్చుకుంటావు అని అంటే లెహెంగా నేర్చుకున్నా. ఫోర్త్ డే రోజు లెహెంగా నేర్చుకున్నా. సేమ్ అదే రోజు కటింగ్ స్టిచ్చింగ్ అయిపోయింది. అంటే ఇప్పట్లాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లీట్స్ ఫార్ములాతోనైతే ఏం లేదు, జస్ట్ నార్మల్గా ఫ్రిల్స్ లెహెంగా ఎట్లా స్టిచ్ చేస్తారు అనేసి చెప్పిండ్రు. దానికి బాడీ అటాచ్ చేసుకోవడం అనేది అప్పుడు అంత ఏం లేదు, జస్ట్ లెహంగా ఒకటి చెప్పేసిండ్రు, నేర్చుకున్న. కుట్లు అనేది పెట్టేసిన సేమ్ దీంతోనే పిన్ సూదితోనే. కాకపోతే కుచ్చులు అనేది ఫార్ములా ఏం లేదు, జస్ట్ నార్మల్ కుచ్చులు. ఇప్పటిలాగా మనకి బాక్స్ ప్లీట్స్ ఈక్వల్గా రావాలి, ఇట్లా హాఫ్ సైజ్ అట్లా ఏమి ఉండకపోయేవి, నార్మల్గానే స్టిచ్ చేసిన. అది ఫోర్త్ డే కదా. ఫిఫ్త్ డే వచ్చేసి బ్లౌజ్ నేర్చుకున్నా, లెహెంగా పైన బ్లౌజ్. అప్పుడు కొంచెం ట్రెండింగ్లోనే ఉండేవి లేండి అప్పుడు లెహెంగా బ్లౌజులు అంటే బాగా ఫుల్ సైజ్ బ్లౌజులు. ఫిఫ్త్ డే బ్లౌజ్ నేర్చుకున్నా. సిక్స్త్ డే వచ్చేసి ఈ మన పంజాబీ డ్రెస్ యొక్క kurti top, seventh day point, eighth day వచ్చేసి మామూలు ఇంకా మళ్ళీ అప్పుడు ఈ జెంట్స్కున్న షర్ట్ ఉంటుంది చూసిండ్రా, ఆ షర్ట్ కూడా నేర్పించిండ్రు అక్క ఎయిత్ డే. ఈ నైన్త్ డే వచ్చేసి నేను ఏం నేర్చుకున్నానో నాకు అంత గుర్తులేదు. కాకపోతే నైన్త్ డే వరకు మా చెల్లి ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ అయిపోయినాక ఇంటికి వెళ్ళేసిన. ఇంకా మళ్ళీ అక్కే ఆ 9 డేస్లో మేము మనీ కూడా ఏమి ఇవ్వలేదు. 1500 అన్నది కదా, 1500 అన్నది మొత్తం నేర్చుకోమని నేర్పిస్తా అన్నది. సో అప్పుడు ఇంకా నేనేం నేర్చుకోలేదు ఇక అంతే. ఆ తర్వాత నేను మళ్ళీ వెళ్ళలేదు. కాకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి, మా ఇంట్లో మిషన్ లేదు. అమ్మ ఇట్లా పూతలు వస్తుంది కానీ మిషన్ అయితే లేకుండే. మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండేది. సో వేరే విలేజ్. సో తను వచ్చేసి హాలిడేసే కదా, మా పోదాం రా, అక్కడ మిషన్ ఉంది, ఎట్లా నేర్చుకుంటున్నావు కదా అని నేర్చుకుంటే ఇంకా మనకి ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది అప్పుడు. సో మనకేదో కుట్టొచ్చింది, మనకి మిషన్ కావాలి అనే ఎగ్జైట్మెంట్తో సరే అని వెళ్ళిన. వెళ్ళిన తర్వాత అక్కడ కుడితే నిజంగానే నాకు కుట్టొచ్చింది తెలుసా. అక్కడ కుట్టిన ఒక 2 బ్లౌజులు కుట్టేసరికి నాకు మంచిగా అనిపించింది, నిజంగానే కుట్టినా అనుకున్నా, వచ్చింది వచ్చింది అని అనుకున్నా. ఆ తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చేసిన తర్వాత జస్ట్ ఇక మళ్ళీ అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి అట్లా కుట్టేదాన్ని. మిషన్ లేదు, పక్కన వాళ్ళ ఇంట్లో మిషన్ ఉండేది, పక్కన వాళ్ళ ఇంట్లో కుట్టేది. అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి. ఆ తర్వాత ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ అయిపోయినాక ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చేసింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చేసిన తర్వాత ఇటు నాకు పర్ఫెక్ట్గా వచ్చిన అనే కాన్ఫిడెంట్ నాకు వచ్చేసింది. ఇంకా నేను ఆ 9 డేస్ మళ్ళీ సీరియస్గా చెప్తున్నా, మళ్ళీ అక్కే దగ్గరికి ఒక డౌట్ అడగడానికి కూడా నేను వెళ్ళలేదు. అట్లానే అప్పుడు విలేజ్లో ఎవరైనా నేర్పించే వాళ్ళు కూడా నేర్పించకపోయేవాళ్ళు. సో ఇంకా నేను ఆ తర్వాత మా డాడీ నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉగాది రోజు మిషన్ కొనిచ్చిండ్రు. ఇంకా అప్పటి నుండి చూడండి, నేను అప్పుడు ట్యూస్డే ఫాస్టింగ్ ఉండేది. ఎవ్రీ ట్యూస్డే కొత్త డ్రెస్ వేసుకొని వెళ్ళేదాన్ని. అది నేను స్టిచ్ చేసింది. అప్పుడు మా విలేజ్లోకి 150 రూపీస్కి డ్రెస్ మెటీరియల్స్ అమ్మేచేవి అవి, లేదంటే అమ్మ శారీ, అలా కుడుతూనే కుడుతూనే ఉండేదాన్ని. ఆ తర్వాత ఇంకా ఇంటర్లో కుట్టేసిన, బీటెక్లో కూడా కుట్టుకునేదాన్ని. ఇంకా ఎప్పుడైతే అప్పుడు నేర్చుకున్నానో అప్పటి నుండి నేను ఒక్క డ్రెస్ మెటీరియల్ కూడా బయట ఇవ్వలేదు, బ్లౌజ్ కూడా నాకు ఇవ్వలేదు. సో నా లక్ ఏంటంటే నేను ఫాలో అయిన టిప్స్ ఏమో తెలియదు కానీ ఎంత పర్ఫెక్ట్ బ్లౌజ్ ఎలా ఇచ్చినా కూడా నాకు భుజాలు అప్పటి నుండే జారకపోయేవి, ఎంత పర్ఫెక్ట్ ఇట్లా టైట్గా ఉండేవి. ఇంకొకటి ఏంటంటే అప్పుడు షార్ట్ స్లీవ్స్ బాగా ఫేమస్ ఉండేవి.
Short sleeves. So ఆ షార్ట్ స్లీవ్స్ నేను కట్ చేసి స్టిచ్ చేస్తే ఇట్లా క్యాప్ లాగా మంచిగా లేసేవి. అరే బాగుంది బాగుంది అనేవాళ్ళు నా ఫ్రెండ్స్ కూడా. సో నాకు అదొక కాన్ఫిడెంట్, అంటే నేను మంచిగా స్టిచ్ చేస్తా అనే కాన్ఫిడెంట్ నాకు అప్పుడే వచ్చేసింది ఇంటర్లోనే. ఆ తర్వాత బీటెక్ చేసినప్పుడు కూడా అంతే. ఆ తర్వాత ఎంటెక్ అనేది నేను జాబ్ చేసుకుంటూ చేసినాను. నేను లెక్చరర్గా చేసేదాన్ని. లెక్చరర్గా జాబ్ చేసినప్పుడు చాలామంది ఏమన్నారంటే, ఈ మేడం కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటారు అనేసి అనేవాళ్ళు. అంటే నా కొలీగ్స్ అనేవాళ్ళు, చాలా పెద్ద కాలేజ్లో నేను వర్క్ చేసిన. సో నా కొలీగ్స్ కానీ నా స్టూడెంట్స్ కానీ చాలామంది నాకు అనేవాళ్ళు బాగుంది బాగుంది అనేసి. వీళ్ళందరి థాట్తోనే నాకు ఏమనిపించేది అంటే నేను ఖచ్చితంగా బొటిక్ పెట్టుకోవాలి అని అనిపించేది. సో నాకు బీటెక్ అయిపోయిన తర్వాతనే నేను బొటిక్ పెట్టుకుంటాను మా మమ్మీతో అంటే, మా మమ్మీ అప్పటికి నా మ్యారేజ్ కూడా అయిపోయింది. మా మమ్మీ ఏమన్నదంటే, మేము విలేజ్లో ఉంటామని చెప్పినాను కదా, సో ఇప్పుడే పెట్టుకోవద్దు, ఇప్పుడు పెట్టుకుంటే అందరు ఏమంటారంటే నువ్వు పాస్ కాలేదు, క్వాలిఫై కాలేదు, ఫెయిల్ అయినావు, అందుకే నువ్వు కుట్లు కుట్టుకుంటున్నావు అని అంటారు విలేజ్లో వాళ్ళు అని అంటే, అది కూడా నిజమే కదా, మేము ఉన్నది విలేజ్లో కాబట్టి మాకు విలేజ్ మెంటాలిటీ కూడా నాకు తెలుసు కాబట్టి సరే అనేసి నేను జాబ్ చేసిన. జాబ్ చేసిన తర్వాత మళ్ళీ బొటిక్ పెట్టిన. బొటిక్ పెట్టిన తర్వాత లాస్ట్కి ఇక్కడ వరకు వచ్చిన మీ ముందుకి. కాకపోతే ఇంకొకటి ఏంటి అంటే, బొటిక్ పెట్టడానికంటే ముందు నా ఫ్రెండ్ ఒక ఆమె బొటిక్ పెట్టింది. నా ఫ్రెండ్ ఒక ఆమె బొటిక్ పెడితే అక్కడ నేను ఎట్లాగో పెట్టుకోవాలి అని అనుకున్నాను కదా, సో తన దగ్గరికి వెళ్ళినాను. వెళ్తే అప్పుడు మాస్టర్ ఉండేవాడు. తనకి ఏదో వర్క్ ఉంటే నేను రెగ్యులర్గా ఒక 1 వీక్ వెళ్ళిన తన దగ్గరికి రెగ్యులర్గా. అంటే నేను షాప్ పెట్టుకోవాలి అనుకుంటున్నా, ఇక్కడ రేట్లు ఎట్లుంటాయి, మాస్టర్స్తో ఎట్లా డీల్ చేయాలి అనేది తెలుసుకోవడానికని ఒక 1 వీక్ షాప్కి వెళ్ళిన. షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు తెలిసింది ఆ మాస్టర్ స్టిచ్ చేసేవాడు. కొత్తగా నేను ఏం నేర్చుకోలేదు అక్కడ మాస్టర్ దగ్గర కూడా. కాకపోతే అప్పటికి ఇంకా బోట్ నెక్కి షోల్డర్ ఎట్లా తీసుకోవాలి, ప్రిన్స్ కట్ అంటే ఏంటో నాకు తెలియదు అంతే. మిగతా అన్ని స్టిచ్ చేస్తా బ్లౌజెస్, కానీ నాకు only blouses, kurtis, Punjabi dress, long frock stitch చేయడం వచ్చు. అప్పటికే నేను షాప్ పెట్టుకోవాలి అని డిసైడ్ అయినాను. సో ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు బోట్ నెక్కి మెజర్మెంట్ ఏంటి, ప్రిన్స్ కట్ అంటే ఏంటి, ఇవి రెండు అయితే నేను అక్కడ తెలుసుకున్నా. అక్కడికి ఎన్ని రోజులు వెళ్ళినా 1 వీక్. సో ఇంతే తప్ప నా బోట్ నెక్ ఏంటి నేర్చుకున్నా, ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసేసుకోవాలి అనేది నేర్చుకున్నా, అంతే తప్ప డిజైన్స్ గురించి నేను ఏం నేర్చుకోలేదు. ఇంకొకటి కాలర్ గురించి నేర్చుకున్నా. కాలర్స్ నాకు అప్పుడు స్టిచ్ చేయడం రాకపోయేది, ఎందుకంటే నేను ఎప్పుడు ప్రాక్టీస్ చేయలేదు. దట్టు నాకు కొంచెం డీప్ నెక్కి ఎక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఎప్పుడు అట్లా ట్రై కూడా చేయలేదు. ఆ మాస్టర్ దగ్గర నేను ఈ మూడు నేర్చుకున్నా. ఆ తర్వాత నేను 15 డేస్కి నేను బొటిక్ అయితే స్టార్ట్ చేసేసుకున్నా. బొటిక్ స్టార్ట్ చేసేసుకున్న ఫస్ట్ మంత్ నుండే మంచి సక్సెస్ అయితే వచ్చేసింది. సో మీరు చూసిండ్రు కదా, నేను ఇంత షార్ట్ డ్యూరేషన్లోనే నేను పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. నేను ఇంకా మళ్ళీ ఎక్కడ fashion designing course నాకు ఇంట్రెస్ట్ ఉండే, కానీ ఫ్యాషన్ డిజైనింగ్ చెయ్యాలి అనేది ఇంట్రెస్ట్ ఉంది, ఇప్పటివరకు అయితే చెయ్యలేదు, ఇంకా తర్వాత చూడాలి, చెయ్యాలని అయితే అనుకుంటున్నా ఎప్పటికైనా. సో చేస్తా.
ఇలా అయితే నేను నేర్చుకున్నాను. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఎన్ని మంత్స్లో మీరు నేర్చుకోవచ్చు? నేను కూడా నార్మల్గానే నేర్చుకున్నాను కదా. సో మీకు ఎవరికైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఎవరో ఏమో చెప్పిండ్రు, ఇన్ని డేస్ పడుతుంది, అన్ని డేస్ పడుతుంది అని అస్సలు అనుకోకండి. సో చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మీరైతే నేర్చేసుకోవచ్చు. సో మీకు ఏమన్నా టైలరింగ్ గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే, అంటే మేము బొటిక్ పెట్టుకోవచ్చా అక్కయ్య, బొటిక్ పెట్టుకుంటే మాకు ఇన్కమ్ వస్తుందా, లేకపోతే ఇంట్లో కుట్టుకుంటే బెటరా, ఇలాంటివి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. Thank you for watching.